Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ నమస్కారము. నామస్మరణము కలిలో మానవునికి నిర్దేశించబడిన మార్గము. కర్మ మార్గంలోని పాపపుణ్యాలు, లాభాలాభాలు అనే ఉభయ భావనల నుండి మనందరికీ విముక్తి కలిగితే ఆ స్వామి పాదాల యందు శాంతి సుఖ సౌఖ్యాలు చేరుకునే మార్గం సాయి స్మరణమే అని ఆయన కోట శివకుమార్ గారి భావన. ఆయన భావం ఈ నామస్మరణ విశిష్టతతో ఇలా తెలియజేశారు మనకి. ఆ పాట మనం ఇప్పుడు పాడుకుందాం. mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ నమస్కారం. నేను ఇందిరా కోట ఇందిరాదేవిని. కలిలో మానవునికి నిర్దేశించిన మార్గము కర్మ మార్గము. సుఖదుఖముల నడుమ పాపపుణ్యాలు, లాభాలాభాలనే భావముల నుండి విముక్తి కలిగి ఆ స్వామి పాదాల యందు చేరి శాంతి సౌఖ్యములు చేరుకునే మార్గం నామస్మరణ ఒకటే. స్వామి నామస్మరణ గురించి కోట శివకుమార్ గారు ఆయన వారి భావం వ్యక్తం చేశారు ఈ కీర్తనలో. సరస్వతి రాగంలో పాడుతున్నాను. సాయి నామ స్మరణమే పాపహరణం, సాయి నామ స్మరణమే పాపహరణం, వేణోళ్ళ పలకరే సాయి శరణము, సాయి నామ స్మరణమే పాపహరణం, వేణోళ్ళ పలకరే సాయి శరణము, సాయి నామ స్మరణమే పాపహరణం. సుఖ దుఃఖముల నడుమ లాభాలాభముల భ్రమ, సుఖ దుఃఖముల నడుమ లాభాలాభముల భ్రమ, నకసిక పర్యంతం ఇహలోకములోను శ్రమ, నకశిఖ పర్యంతం ఇహలోకములోను శ్రమ, అకళంకంబైన ప్రేమ నామ స్మరణలో సుమా, అకళంకంబైన ప్రేమ నామ స్మరణలో సుమా, ప్రకటముగా పర్తిలోన రూపుదాల్చె సాయి రామ, ప్రకటముగా పర్తిలోన రూపుదాల్చె సాయి రామ, సాయి నామ స్మరణమే పాపహరణం. వేణోళ్ళ పలకరే సాయి శరణము, సాయి నామ స్మరణమే పాపహరణం.
మనసులోని భావమే కర్మరూపు దాల్చినటుల తాము చేయు కర్మయే సాధనగా మారినటుల. మనసులోని భావమే కర్మరూపు దాల్చినటుల తాము చేయు కర్మయే సాధనగా మారినటుల అనుదినము సాధనయే సత్శీలము నొసగునటులా. అనుదినము సాధనయే సత్శీలము నొసగునటుల మానవగతి రీతి నామము చే ధన్యమిటుల. మానవగతి రీతి నామము చే ధన్యమిటుల సాయినామ స్మరణమే పాపహరణం. వేయి నోళ్ళ పలకరే సాయి శరణము. సాయినామ స్మరణమే పాపహరణం, పాపహరణం, పాపహరణం.